Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
Hi hello నమస్తే, welcome to iDream. ఈ రోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని బృందావన్ గార్డెన్స్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ యోగేష్ గ్రాండ్ ఉందన్నమాట. సో ఇక్కడ సంజీవిని స్లిమ్ క్లినిక్ పైన నాయుడు గారి కుండ బిర్యానీ అనే రెస్టారెంట్ అయితే ఉంది. సో ఇది చాలా రోజుల నుంచి, I mean చాలా ఇయర్స్ నుంచి అయితే వీళ్ళు రన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏది ఉండదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫుడ్ కూడా. మనం చూసుకుంటే ఇక్కడ చైనీస్ కానివ్వండి, స్టార్టర్స్ కానివ్వండి, బిర్యానీస్ కానివ్వండి, ఇక్కడ కుండ బిర్యానీ అనేది చాలా ఫేమస్ అనమాట. సో నేనైతే టేస్ట్ చేయడానికి అయితే వచ్చేసాను. సో పబ్లిక్ కూడా చాలామంది అయితే ఉన్నారు, క్రౌడీగా కూడా ఉంది. ఎప్పుడు ఇక్కడ చూసినా ఫుల్గా జనాలు అయితే ఉంటారు ఈ నాయుడు గారి కుండ బిర్యానీలో. సో ఇవాళ నేనైతే ఈ ప్లేస్కి వచ్చేసాను. సో పర్టికులర్గా ఇవాళ నేను ఇక్కడ టేస్ట్ చేసి ఫుడ్ ఎలా ఉందో కూడా చెప్పేస్తాను, నాతో పాటు అయితే వచ్చేయండి. మీరు ఫుడ్ తిన్నారండి ఇక్కడ?
తిన్నాం, కాజు బిర్యానీ తిన్నాము.
ఓకే, సో ఎలా ఉంది?
టేస్ట్ బాగుంది, సూపర్ ఉంది, చాలా బాగుంది.
నచ్చిందా? ఓకే, ఇదే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి? నాయుడు గారి Second time.
లేదు, ఇది సెకండ్ టైం రావటం.
అంతకుముందు ఏం తిన్నారు?
అంతకుముందు మామూలుగా తిన్నాం, కరెక్ట్గా గుర్తులేదు, తిన్నాం, బాగానే ఉంది, టేస్ట్ బాగుంది.
బాగానే ఉందా టేస్ట్? ఓకే, మళ్ళీ విజిట్ చేస్తారా?
ఖచ్చితంగా చేస్తాం.
ఇంకేం ట్రై చేశారు ఇక్కడ?
ఇంకేం చేయలేదు, ప్రజెంట్ అయితే కాజు బిర్యానీ చేసాము,
ఓకే, కాజు బిర్యానీ అయితే బాగుందా?
చాలా బాగుంది.
ఓకే,
వెజ్ బిర్యానీ ఒకటి, చికెన్ బిర్యానీ ఒకటి. ఫైన్ అండి, చాలా బాగుంది.
ఎలా ఉంది సార్?
Delicious, very very delicious.
బాగుంది. Okay, ఇదే ఫస్ట్ టైమా సార్ రావడం?
ఎస్, ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం.
ఎస్, డెఫినెట్గా.
ఓకే, మళ్ళీ విజిట్ చేస్తారా? ఎక్కడి నుంచి వచ్చారు సార్?
విజయవాడ.
విజయవాడ నుంచి వచ్చారు. అంటే ఏమన్నా పని మీద వచ్చారా?
పని మీద వచ్చాను.
పని మీద వచ్చి లంచ్ చేద్దామని వచ్చారు. సో ఇక్కడ బాగుంటుందని తెలిసి వచ్చారా sir?
ఎస్ Yes yes మాకు విజయవాడలో ఉంది కదా, అందుకని ఇక్కడికి కూడా వచ్చాము.
Okay sir. ఓకే ఓకే, విజయవాడలో ఉంది, అక్కడ టేస్ట్ బాగుందని మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
Yes, thank you.
Okay sir, thank you. నాన్న ఫుడ్ తిన్నావా ఇక్కడ?
తిన్నాను.
ఏం తిన్నావు నాన్న?
నేను చికెన్ లాలీపాప్ బిర్యానీ తిన్నాను.
ఓకే, నచ్చిందా నీకు?
నచ్చింది.
ఇంకేమేం ట్రై చేసావు?
ఆ రెండే.
ఆ రెండేనా? ఓకే, ఈ రెండిట్లో నీ ఫేవరెట్ ఏంటి?
Chicken lollipop.
Chicken lollipop. ఎలా ఉంది చికెన్ లాలీపాప్?
బాగుంది.
స్పైసీగా ఉందా లేకపోతే?
స్పైసీగానే.
స్పైసీగానే తింటావా? సో నువ్వు అడిగినట్టు చేసి ఇచ్చారా?
జ్యూసీ జ్యూస్.
నచ్చిందా నీకు ఫుడ్? ఓకే మా, ఇదే ఫస్ట్ టైమా రావడం?
Third time.
Third time. అంతకుముందు ఏం తిన్నావు?
అప్పుడు మంచూరియా, బిర్యానీ, డ్రాగన్ ఫ్రై
అవి నచ్చలేదా? అవి నచ్చినాయా? ఓకే, అవి ఎలా ఉన్నాయి?
అవి కూడా బాగున్నాయి.
బాగున్నాయి కాబట్టి మళ్ళీ వచ్చావు. ఓకే మా, thank you. తిన్నారా సార్ నాయుడు గారి కుండ బిర్యానీ?
తిన్నాం.
సో ఏం తిన్నారు సార్ మీరు?
చికెన్
గుంటూరు చికెన్ బిర్యానీ తిన్నారు. ఓకే, ఎలా ఉంది సార్ టేస్ట్?
బాగుంది.
బాగుంది. నచ్చిందా సార్ మీకు?
బాగుంది.
ఓకే, ఇది ఫస్ట్ టైమా సార్ మీరు ఇక్కడికి రావడం?
Yes, first.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
అమరావతి రోడ్డు, నగరాలు.
అమరావతి రోడ్ నుంచి వచ్చారు. అంటే ఇక్కడ బాగుంటుందని తెలిసి వచ్చారా లేదంటే ఎలా సార్?
నగరాలు. అవును. బాగుంటుంది తెలిసి.
బాగుంటుందని తెలిసి వచ్చారు. ఎవరైనా చెప్తే వచ్చారా?
వేరే కస్టమర్స్ చెప్తే వచ్చు.
ఓకే, ఎలా ఉంది? మీరైతే సాటిస్ఫైడా ఫుడ్తో?
ఓకే.
ఇంకేం తిన్నారు సార్?
ఇదొక్కటే తిన్నాం.
అదొక్కటే తిన్నారు. మళ్ళీ విజిట్ చేస్తారా?
ఓకే, వస్తాం.
విజిట్ చేస్తారా మళ్ళీ? Okay sir, thank you.
First time వచ్చాము.
Okay
ఇంకా బాగా అంతా ఫుడ్ నచ్చింది.
ఓకే,
ఇంకా మళ్ళీ ఇంకా రావాలనిపిస్తుంది. ఇంకా పిల్లల్ని కూడా తీసుకొని ఇంక మళ్ళీ ఇంకా విజిట్ చేస్తాము.
ఈసారి విజిట్ చేస్తారు. ఓకే, ఇప్పుడు మీరు మీ హస్బెండ్ వచ్చారా మేడం?
ఆ! అవునండి.
ఓకే, సో ఫుడ్ అయితే నచ్చింది మీకు.
హ్మ్.
ఏం తిన్నారు మేడం?
గుంటూరు చికెన్ బిర్యానీ తిన్నాము.
ఓకే,
ఇంగ తినంగానే జస్ట్ ఒక ముద్ద పెట్టంగానే ఇంక నోట్లో అసలకి టేస్ట్ ఇంకా అదిరిపోయింది. బావుందండి.
నచ్చింది మీకు.
హ్మ్.
మళ్ళీ విజిట్ చేస్తారు.
మళ్ళీ విజిట్ చేయాలని ఉందండి.
ఓకే, అంటే స్పైసీగా ఉందా లేదంటే ఎలా ఉంది మేడం?
మా బాబు మళ్ళీ. ఇంగ స్పైసీగా లేదు. నార్మల్‌గా బిర్యానీ ఎలా టేస్ట్‌గా ఉంటదో ఇంకా మొత్తం అన్ని మసాలాలు అంతా కరెక్ట్‌గా ఆ!
సరిపోయింది మీకైతే, బాగా నచ్చింది.
హ్మ్. బాగా నచ్చిందండి.
ఓకే, సో నాయుడు గారి కుండ బిర్యానీ రెస్టారెంట్లో అయితే ఫుడ్ వచ్చేసింది అనమాట. సో ఇది వచ్చేసి నాయుడు గారి కుండ బిర్యానీ, అండ్ ఇది వచ్చేసి చికెన్ ఫ్రై, ఇది వచ్చేసి డ్రాగన్ చికెన్, అండ్ ఇది వచ్చేసి లూజ్ ప్రాన్స్ అనమాట. సో ఫుడ్ అయితే ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. సో ఫస్ట్ నేను డ్రాగన్ చికెన్ అయితే తిందాం అనుకుంటున్నా. స్పైసీ స్పైసీగా ఉందండి డ్రాగన్ చికెన్, చాలా బాగుంది. చికెన్ ఫ్రై ఇది ఎంత సాఫ్ట్ ఉందండి ఈ చికెన్, చాలా బాగుంది చికెన్ ఫ్రై. మంచిగా ఎక్కువ క్రిస్పీగా లేకుండా మంచిగా సాఫ్ట్గా ఉంది, జ్యూసీ జ్యూసీగా అలా ఉంది ఈ చికెన్ ఫ్రై. అండ్ ఇప్పుడు బిర్యానీ టేస్ట్ చేద్దాము.
ఇది నాయుడు గారి కుండ బిర్యానీ అనమాట. రైస్ అయితే చూడ్డానికే చాలా బాగుంది. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసిన 2 స్టార్టర్స్ కానివ్వండి, ఈ బిర్యానీ రైస్ కానీ చాలా అంటే చాలా బాగుంది. అన్ని ఐటమ్స్ ఒకే దగ్గర కుదరవు కదా, సో ఇక్కడ అలా కాకుండా అన్ని ఐటమ్స్ అయితే బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ ఇంకొక స్పెషల్ థింగ్ చెప్పడం మర్చిపోయాను, అదేంటంటే ఇక్కడ బాహుబలి థాలీ ఉందన్నమాట. సో అది కనుక ఒకళ్ళు 30 మినిట్స్లో కనుక ఫినిష్ చేస్తే వాళ్ళకి 1 lakh అనేది 1 lakh అనేది ప్రైజ్ అనమాట ఇచ్చేస్తారు. బాహుబలి థాలీ అంటే అందులో ఒక చాలా ఐటమ్స్ వస్తాయి, అవి జస్ట్ ఒక 30 మినిట్స్లో అయితే ఫినిష్ చేయాలి. ఫినిష్ చేసిన వాళ్ళకి వెంటనే 1 lakh అయితే ఇచ్చేస్తారనమాట. అదొచ్చేసి 2.5K. ఈ ఆఫర్ ఇప్పుడు కూడా ఉంది, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి ట్రై చేసి 1 lakh అయితే గెలుచుకోవచ్చు. వెంటనే ఇచ్చేస్తారు మనీ మాత్రం. నాయుడు గారి కుండ బిర్యానీ అడ్రస్ వచ్చేసి మన గుంటూరు అండి, గార్డెన్స్ లక్ష్మీపురం అనమాట. సో ఇది వచ్చేసి మన పెట్రోల్ బంక్ ఉంది కదా, పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది. సంజీవని స్లిమ్ క్లినిక్ పైనే ఉంటుంది అనమాట, సెకండ్ ఫ్లోర్, నాయుడు గారి కుండ బిర్యానీ. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బిర్యానీ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది బిర్యానీ మాత్రం. గుంటూరు సరౌండింగ్సే కాదు, ఇంకా దూరం నుంచి వచ్చి కూడా ఇక్కడ తిని వెళ్తూ ఉంటారు. ఇక్కడ టేక్ అవే కూడా ఉంది. ఆఫ్టర్నూన్ టైం అయితే ఫుల్ క్రౌడీ ఉంటారు. మాకే ఇప్పటి వరకు పట్టిందనమాట వెయిట్ చేయడానికి, వెయిట్ చేసి తినడానికి. సో తప్పకుండా వచ్చి ఒకసారి అయితే ట్రై చేయండి. ఒకసారి అని ఎందుకు అంటున్నానంటే మళ్ళీ మీరే వస్తారు ఒకసారి ట్రై చేస్తే. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి నాయుడు గారి కుండ బిర్యానీ అనమాట. ఇంకొక మంచి ఫుడ్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుంటాను.